B9 news కి స్వాగతం. పద్మశ్రీ అవార్డు గ్రహీతలు గడ్డం సమ్మయ్య, దాసరి కొండప్ప, వేలు ఆనందాచారి, కూరెళ్ల విఠలాచార్య, కేతవత్ సోమ్లాల్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఒక్కొక్కరికి 25 లక్షల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, పర్యాటక సాంస్కృతిక శాఖ ముఖ్య కార్యదర్శి వాణి ప్రసాద్, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.